హాయ్ హలో అండి, welcome back to my channel. నేను మీ Swathi Godavari Ammayi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? హోప్ మీరు అందరూ కూడా బాగున్నారు, సేఫ్గా ఉన్నారు అనుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే మనందరికీ చాలా ఇష్టమైన రోజ్ మిల్క్ అనమాట. అంటే రోజ్ మిల్క్ ఒకటే కాదు, రోజ్ సిరప్ లిక్విడ్ ఉంటుంది కదా మనం పాలలో కలుపుకునేది, అది కూడా ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. అండ్ దీనికి కావాల్సినవి ఏమీ కాదు, రోజ్ పెటల్స్ ఉంటాయి కదా అవి, కొంచెం బీట్రూట్ ముక్క, లేకపోతే రోజ్ కలర్ ఉంటుంది కదా అది కానీ, బీట్రూట్ ముక్క కానీ, అండ్ కొంచెం పంచదార, అంతే. దానికి కావాల్సినవి అయితేని చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట. మనము బయటవి అయితే చాలా ఏవేవో కలుపుతూ ఉంటారు, ఇంట్లోనే చాలా హెల్తీగా ఎలా చేసుకోవాలో చూద్దాము. సో ముందుగా అయితే ఒక చిన్న గిన్నె తీసుకోండి, ఏ గిన్నె అయినా పర్వాలేదు, కొంచెం అడుగంటలేని గిన్నె అయితే తీసుకోండి. ఒక గ్లాస్ వాటర్ అయితే తీసుకున్నాను నేను. మీరు ఎన్ని పెటల్స్ ఉంటే అంత వాటర్ తీసుకోండి. ఒక చిన్న కప్పుతో అయితే నేను రోజ్ పెటల్స్ని తీసుకున్నాను. రోజ్ పెటల్స్ కొంచెం డ్రై అయిపోయినా పర్వాలేదు, లేకపోతే ఫ్రెష్ రోజ్ పెటల్స్ అయినా పర్వాలేదు, ఏదైనా పర్వాలేదు. ఒక కప్పు రోజ్ పెటల్స్కి ఒక గ్లాస్ వాటర్ అయితే తీసుకున్నాను నేను. మీరు కూడా ఎన్ని పెటల్స్ అయితే అంత వాటర్ తీసుకోండి, సరిపోతుంది. అలాగే చిన్న సైజ్ బీట్రూట్ ముక్కని కట్ చేసుకొని ముక్కలుగా వేసుకోండి, లేకపోతే ఇలాగ క్యారెట్ తురిమినట్టు కూడా తురిమేసి వేసేసుకున్నా పర్వాలేదు. బీట్రూట్కి ముక్క బదులు మీరు మీ దగ్గర రోజ్ కలర్ ఉంటే కనుక వేసుకోండి, లేకపోతే బీట్రూట్ ముక్క అయినా వేసుకోవచ్చు, ఏదైనా పర్వాలేదు. ఇప్పుడు ఇదంతా కూడా ఆ రోజ్ పెటల్స్లో నుంచి అండ్ అలాగే బీట్రూట్లోంచి మొత్తం విటమిన్స్ అన్నీ వెళ్ళేలాగా బాగా మరిగించేసుకోవాలి. మరీ ఎక్కువసేపు కాదు, ఆ రోజ్ పెటల్స్ ఉన్నాయి కదా అవి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు మరిగించేసుకోవాలి. ఇలా మరిగిపోయాక ఒక గ్లాస్ స్ట్రైనర్ తీసుకొని, ఇందాక నేను ఏ గ్లాస్ అయితే తీసుకున్నానో దాంట్లోకి వడకపెట్టేసుకుంటున్నాను. ఇలా స్ట్రైన్ చేసేసుకున్నాక మళ్ళీ ఈ గ్లాస్ వాటర్ని కూడా అదే గిన్నెలోకి వేసేసుకొని, ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు రోజ్ పెటల్స్ తీసుకున్నాను కదా నేను, అదే కప్పుతో షుగర్ తీసుకున్నాను. ఒకవేళ మీకు ఇంకా ఎక్కువ కావాలంటే ఒక హాఫ్ కప్ అయితే వేసుకోండి ఎక్స్ట్రా. తర్వాత ఒక్క స్పూన్ లెమన్ అయితే వేసుకోవాలి. నేను తీసుకున్న కొలతలకైతే కనుక ఇలా వేసుకుంటే సరిపోతుంది, మీరు కూడా చూసుకొని వేసుకోండి, మరీ ఎక్కువ వేసుకున్నా బాగోదు లెమన్ జ్యూస్. ఇలా ఒకసారి బాగా కలిపేసుకున్నాక ఇప్పుడు దీంట్లోకి వెనిలా ఎసెన్స్ ఉంటే కనుక వేసుకోండి మీ దగ్గర, లేకపోతే కనుక రోజ్ వాటర్ని కూడా వేసుకోవచ్చు ఒక 1 స్పూన్ వరకు. నేను వెనిలా ఎసెన్స్ ఒక హాఫ్ స్పూన్ వేసుకుంటున్నాను. వెనిలా ఎసెన్స్ వేసుకున్నా సరే రోజ్ వాటర్ని కూడా వేసుకోవచ్చు ఒక స్పూన్ వరకు. నేనైతే వేసుకోవట్లేదు, ఇంకా వెనిలా ఎసెన్స్ వేసుకుంటున్నాను.
ఈ వెనిలా ఎసెన్స్ వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు దీనిని ఇలాగా జస్ట్ పాకం చేతికి ఇలా అంటుకుంటే సరిపోతుంది. అంతవరకు కూడా బాగా మరిగించేసుకోవాలి. తర్వాత ఒక గాజు సీసా కానీ లేకపోతే మంచిది ప్లాస్టిక్ బాటిల్ కానీ ఏదైనా పర్వాలేదు, మంచిది తీసుకుంటే సరిపోతుంది, ప్లాస్టిక్ది అయినా పర్వాలేదు. కొంచెం చల్లారిపోయాక మనం దాంట్లోకి అయితే షిఫ్ట్ చేసేసుకోవాలి. ఇదైతే 1 మంత్ పాటు నిల్వ ఉంటుంది ఖచ్చితంగా ఫ్రిడ్జ్లో అయితేని. ఇలా చక్కగా ప్యాక్ చేసేసుకోవాలి, మూత పెట్టేసుకోవాలి. దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 మంత్ లేకపోతే 40 డేస్ వరకు ఖచ్చితంగా నిల్వ అయితే ఉంటుంది. మనకి ఇంకా కావాల్సినప్పుడల్లా కూడా పాలు మరిగించేసుకోవడం. ఇది ఒక్క స్పూన్ అయితే సరిపోతుంది, 1 గ్లాస్కి ఒక స్పూన్ సరిపోతుంది, కలిపేసుకొని తాగేయడమే. ఇప్పుడైతే నేను ఒక గాజు గ్లాస్ తీసుకుంటున్నాను. ఆ గాజు గ్లాస్లోకి ఒక్క స్పూన్ మాత్రమే వేసుకుంటున్నాను, ఎందుకంటే ఆ గ్లాస్ పాలకి 1 స్పూన్ సరిపోతుంది, ఇంకా అంతకు మించి అవసరం లేదు, స్వీట్నెస్ ఎక్కువైపోతుంది అనమాట. ఒక పెద్ద స్పూన్తో అయితే 1 స్పూన్ సరిపోతుంది, చిన్నదైతే ఒక 2 స్పూన్స్ వేసుకోండి. నేను పచ్చి పాలు కాకుండా పాలు మరక్కాచేసి, బాగా చిక్కని పాలు మరక్కాచేసి చల్లార్చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసిన పాలు ఇవి చల్లగా ఉన్నాయి. ఈ చల్లచల్లని పాలు ఒక స్పూన్ ఆ రోజ్ సిరప్ వేసుకొని కలుపుకొని తాగితే ఇంకా బయట రోజ్ మిల్క్ కంటే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి తప్పకుండా. ఇందులో ఎటువంటి ప్రిజర్వేటివ్స్ కానీ ఫుడ్ కలర్స్ కానీ ఏమీ యాడ్ చేయలేదు, ఓన్లీ న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తోనే నేను చేశాను. చూసారు కదా ఎంత బాగుందో, కలర్ అయితే లైట్ పింక్ కలర్ అయితే వచ్చింది. ఇంట్లోది కాబట్టి చాలా మంచిది హెల్త్కి కూడా. అందులో రోజ్ పెటల్స్ బీట్రూటే కాబట్టి చాలా మంచిది. ఈ ఎండాకాలంలో ఇలా చల్ల చల్లని రోజ్ మిల్క్ కలుపుకొని తాగితే ఇంట్లో చేసింది, అండ్ అలాగే పిల్లలకు కూడా చక్కగా ఎటువంటి డౌట్స్ లేకుండా అయితే మనం ఇచ్చేయచ్చు అస్తమాటికి, చాలా మంచిది. సో చూసారు కదండి ఎలా తయారు చేసుకోవాలో. మీరు కూడా మీ ఇంట్లో వాళ్ళకి మీ పిల్లలకి ఇలాగా ఇంట్లోనే రోజ్ సిరప్ లిక్విడ్ని బయట కాకుండా ఇంట్లోనే తయారు చేసి ఇలా రోజ్ మిల్క్ని అయితే కలిపేసి ఇవ్వండి. పిల్లలైతే ఇంకా లొట్టలు వేసుకుంటూ తాగేస్తారు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే కమెంట్ కూడా చేయండి. బాయ్.